Hi friends, good morning అందరికీ. ఇది ఫస్ట్ మనం గీసిన వంపతాడు, పరుపు వంప. ఇప్పటికీ స్టిల్ మనం గీసి 80 రోజులు అవుతుంది. మన కలువార బట్టి దగ్గర దగ్గర 75 రోజులు అవుతుంది. 75 రోజుల నుంచి మనకైతే సక్సెస్ఫుల్గా కళ్ళు అయితే మంచిగా అవుతుంది. స్టిల్ ఇప్పటికీ చూడొచ్చు, కర్ర అయింది, ఇది కర్ర అయింది, ఇది కర్రనే. అది మాత్రం కొంచెం గోలంటుంది, అది కూడా మంచిగా పారుతుంది. ఇప్పుడు నేను మనం రెండు పూటలు వచ్చినా మనం పొద్దుగాల వచ్చేసరికి ఓలు వరకు అవుతుంది కళ్ళు. బరాబర్ ఒక మూడు సీసాల కళ్ళు అయితే అవుతుంది ఆ గోలు ఒక్కటే. ఈ రెండు కలిసి దగ్గర దగ్గర ఒక ఐదు సీసాలు అవుతాయి. ఇది ఒక్కటే మనకు ఎనిమిది సీసాలు అయితే కన్ఫర్మ్ అయింది. ఇగో ఇది ఈ కర్ర కళ్ళు ఆల్రెడీ మనం నైట్ ఒడిచినాము, మళ్ళీ పొద్దుగాల వచ్చేసరికి ఇది కర్ర ఇప్పుడే మెరబెట్టిన చూడొచ్చు. అయితే ప్రతి గౌడుకు వాళ్ళు ఎక్కే చెట్లలో ఒకటి వాళ్ళకి నచ్చిన చెట్టు ఉంటుంది, ఒక ఫేవరెట్ చెట్టు అనేది ఉంటుంది. వాళ్ళకి ఎట్లా నాకు ఈ చెట్టు ఇది ఫేవరెట్ చెట్టు. ఎందుకంటే నేను ఫస్ట్ లాస్ట్ ఇయర్ కూడా ఫస్ట్ టైం ఎక్కేటప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఎక్కిన తాడు ఇదే. ఎందుకంటే నాకంటూ కళ్ళు గీయి వస్తుంది అని ఒక కాన్ఫిడెన్స్ తెచ్చిన తాడంటే ఇదే. ఎందుకంటే అప్పుడు కూడా సేమ్ ఒక 10 సీసాల కళ్ళు అయింది ఇది ఒక్కటే తాడు. ఇప్పుడు కూడా సరే రెండే వంపలు వెళ్ళినాయి, తల్లి గోల పిల్ల గోల, అవి రెండే ఈ యొక్క దగ్గర దగ్గర ఒక 75 రోజుల నుంచి కళ్ళు అవుతున్నాయి. ఇప్పుడు కూడా స్టిల్ మనకు పొద్దుగాల దీని నిండా అవుతుంది కళ్ళు. ఇప్పుడే ఒడిచిన సాయంత్రం మళ్ళీ ఒక పెద్ద డబ్బా అవుతుంది. ఆల్రెడీ మనకి ఇంకో గోల కూడా మనకు వచ్చింది. ఈ కర్రలు వారుకుంటేనే మనం ఇంకో పిల్ల గోల అనేది వచ్చింది. అక్కడ ఉంది ఇంకోటి, ఇది ఇంకా అవతలంగా కూడా ఒకటి ఉంది. మనకి ఇక ఈ తాడెక్కుడు పని అనేది కంటిన్యూ ఉంటుంది. ఇక ఈ కర్రలు ఎక్కువచ్చు, మళ్ళీ పిల్ల గోలలు, మళ్ళీ గోలలు వెళ్ళినాయి కదా ఆ గోలలు కూడా గీసుకోవచ్చు. ఇలాంటి తాడు ప్రతి గౌడుకు ఒకటి ఉంటుంది, మంచిగా ఫేవరబుల్గా ఉంటుంది అన్నమాట. ఎప్పుడు కూడా పెద్ద ఇబ్బంది పెట్టదు, మబ్బులు పడ్డా కూడా ఎక్కువ ఒక కోత అటు ఇటు అయినా కూడా పెద్ద ఇబ్బంది పెట్టకుండా మంచిగా పారుతుంది. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.